Welcome to Omega India T V news. Alwala గ్రామంలో పాత కాలాన్ని గుర్తు చేసి ఆశ్చర్యపరిచిన కామయ్య ఎలుగుబంటి వేషధారణ ఆకట్టుకున్న ఆదరణలు. పురాణ కథనం చెప్పిన గ్రామ పెద్దలు అప్పట్లో వ్యవసాయ పంటలు, పాడి పశువులు, ఊరు అంతా బాగుండాలని చాలా విశిష్ట ప్రత్యేక ఉండేదని, కోట మైసమ్మ దగ్గర ముప్పై సంవత్సరాల తర్వాత గ్రామంలో ఇలాంటి సాంప్రదాయ వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషకర విషయమని పాత సాంప్రదాయాన్ని, కాల అనుగుణాన్ని గుర్తు చేసుకున్నారు. అందరూ కలిసి ఉత్సాహంతో వేడుకలను జరుపుకోవడం చాలా సంతోషకర విషయమని ఆనందం వ్యక్తం చేశారు గ్రామస్తులు. హోలీ పండుగ ముందు రోజు రాత్రి హోలికా దహనం వేడుకను నిర్వహిస్తారు. పురాణాల ప్రకారం హిరణ్యకశ్యపుడు అనే రాక్షసుడు ఘోర తపస్సు చేసి మనుషులచే, జంతువులచే తనకు చావు రాకూడదని బ్రహ్మదేవుడి వద్ద వరం పొందుతాడు. హోలికకు అగ్ని దహింపజాలదు అనే వరం ఉంటుంది. ఇదే అవకాశంగా భావించిన హిరణ్యకశ్యపుడు ప్రహ్లాదుని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని అగ్ని ప్రవేశం చేయమని తన సోదరుని ఆజ్ఞాపిస్తాడు. తన సోదరికి ఎలాంటి ప్రమాదం జరగదని హిరణ్యకశ్యపుడు అనుకుంటాడు. కానీ ఆ అగ్నిలో హోళిక దహనమైపోతుంది. ప్రహ్లాదుడు సురక్షితంగా బయటకు వస్తాడు. చెడుపై మంచి సాధించిన విజయానికి సంకేతంగా హోలీ ముందు రోజు రాత్రి హోళికా దహనం చేశారు. ఈ హోళికా దహనం తర్వాత బూడిదను తమ ఇంటికి తీసుకువెళ్లి పెట్టుకున్నారు. దీనివల్ల తమ ఇంట్లోకి చెడు శక్తులు ప్రవేశించకుండా ఉంటాయని గ్రామస్తుల వారి నమ్మకం. మారుతున్న కాలానికి సూచిక. అయితే ప్రాంతాన్ని బట్టి వేడుకల తీరు, సాంప్రదాయం మారుతూ వస్తుంది అని గ్రామస్తులు అన్నారు.
మంచి పొలాన్ని పాడాలి.
మనం చిలికిచ్చి
మీకు అగ్గిపెట్టి కూడా తెస్తారా మీరు? ఏడుంది ఏడుంది మళ్ళా?
సబ్స్క్రైబ్ చేసుకోండి Omega India T V.